Welcome to Pura Local News Karimnagar. తమ పరిధిలోకి కంకర లోడును టిప్పర్ లారీలు తీసుకురావద్దంటూ ఓ క్రషర్ యజమాని టిప్పర్ లారీపై తన అనుచరులతో ఆపించి వారిని బెదిరించి టైర్లను పంచర్ చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. వివరాలకి వెళ్తే బావుపేట నుండి తిమ్మపూర్ మండలంలోని ఓ నిర్మాణానికి కంకర లోడును టిప్పర్ లారీలో తీసుకువస్తున్న తరుణంలో మానకొండూరు మండలంలోని ఓ క్రషర్ యజమాని తన అనుచరులతో కలిసి అలుగునూరు కాకతీయ కెనాల్ సమీపంలో మోహరించి అటుగా వెళ్తున్న టిప్పర్ లారీలను ఆపారు. తమ పరిధిలోకి రావద్దని ఎన్నిసార్లు చెప్పినా వినకుండా పదే పదే కంకర సప్లై చేస్తున్నారని మండిపడి ఆ టిప్పర్ లారీల టైర్లను పంచర్ చేశారు. టిప్పర్ లారీ డ్రైవర్లు డయల్ హండ్రెడ్కు సమాచారం అందించగా స్థానిక ఎల్ఎండి పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు నమోదు చేసుకున్నారు. అయితే ఎలాంటి అనుమతులు లేకుండా ఓవర్లోడ్తో కంకర సప్లై చేస్తున్నారని, తాము ప్రభుత్వ అనుమతులకు లోబడి క్రషర్ను నడిపిస్తూ ట్యాక్సీలు కడుతున్నామని, బావుపేట ఉన్న గ్రానైట్ నుండి వచ్చే బండను ఎటువంటి అనుమతులు ఖర్చు లేకుండా తయారు చేసి చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు తక్కువ ధరకు సప్లై చేస్తున్నారని, వీరికి ఎన్నిసార్లు చెప్పినా వినడం వినడం లేదని, ప్రభుత్వానికి అన్ని విధాల పన్నులు కడుతూ నడిపిస్తున్న మేము ఏమి చేయాలో అర్థం కాక లారీలను ఆపినట్లు తెలిపారు. మైనింగ్ ఆర్టీఏ అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకోకపోవడంతో ఇలా చేసినట్లు తెలిపారు. ఏది ఏమైనా చట్టాన్ని చేతిలోకి తీసుకున్న సదరు క్రషర్ యజమానిపై పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి.